శ్రీ చైతన్య మహాప్రభు స్వయాన రాధారాణి భావంలో వచ్చిన కృష్ణుడు, మరియు జగన్నాథ స్వామి స్వయాన కృష్ణుడే. సో కృష్ణుడి విరహంలో రాధారాణి పొందిన భావనని అర్థం చేసుకోవడం కోసమే శ్రీ చైతన్య మహాప్రభు జగన్నాథ్పురి వస్తారు. స్నాన పూర్ణిమ తర్వాత జగన్నాథ స్వామికి 15 రోజుల పాటు జ్వరం వస్తుంది. ఆయన దర్శనం ఎవ్వరికీ కలగదు. ఆ సమయాన్ని అనవసర అంటారనమాట. ఈ 15 రోజుల పాటు మహాప్రభుకి ప్రతి క్షణం కూడా యుగంలా గడుస్తుంది. తర్వాత స్వామివారు మళ్ళీ రథం మీదనే దర్శనమిచ్చినప్పుడు శ్రీ చైతన్య మహాప్రభు వారి యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. సో ఆయన అత్యద్భుతంగా ఈ లోకం కని విని ఎరుగని రీతిలో నృత్యం చేస్తారు. ఆ నృత్యం చూసిన ప్రతి ఒక్కరు కూడా ముగ్ధులైపోతారు. ముఖ్యంగా జగన్నాథ స్వామి ఎంతో ఆనంద పరవశులైపోతారు. రథాన్ని అస్సలు కదలనివ్వరు. మిగతా వాళ్ళందరూ ఎంత రథాన్ని లాగుతున్నా సరే స్వామివారి రథం అక్కడే ఉంటుంది. ఎప్పుడైతే మహాప్రభు నృత్యం పూర్తి చేస్తారో అప్పుడే మళ్ళీ జగన్నాథ స్వామి వారు రథాన్ని కదలనిస్తారనమాట. సో ఈ విధంగా స్వయాన కృష్ణుడైన మహాప్రభు రాధారాణి వారి యొక్క భావాన్ని, ఆ విరహ వేదనని ఈ రథయాత్ర ద్వారా తెలుసుకుంటారు.